Ram Talk తిరిగి స్వాగతం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నెల రోజుల నుంచి టీవీలన్నీ ఊదర కొడుతూనే ఉన్నాయి. అమ్మయ్యా, ఇప్పటికి అయిపోయింది. సరే, అసలు ఏం జరిగింది క్విక్గా ఒక అనాలసిస్ చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఉప ఎన్నిక మొదలైనప్పుడు అన్ని ఒపీనియన్ పోల్స్ కూడా బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉందని చెప్పాయి. కానీ అదే అందులో కొన్ని సంస్థలు అంతకుముందు బీఆర్ఎస్కి చెప్పిన ఎడ్జ్ ఉందని చెప్పినవి కూడా ఎగ్జిట్ పోల్స్లో కాంగ్రెస్కి ఎడ్జ్ ఉందని చెప్పాయి. అంటే అది వాళ్ళ నిజాయితీగానే వాళ్ళు చెప్పారని అనుకోవాలి, అన్ని కాకపోయినా కొన్ని సంస్థలు. మరి ఎలా మార్పు వచ్చింది? బీఆర్ఎస్కి మొగ్గున్నటువంటి ఓటర్లు ఎందుకు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు? ఇది తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓ చిన్న అటెంప్ట్. ముందుగా అన్నిటికన్నా ముందు ఒక్కటి మనం గుర్తుంచుకోవాలండి, ఏ ఉప ఎన్నికైనా అధికార పార్టీ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది గెలవటానికి. అందుకనే ఎక్కువ ఉప ఎన్నికలు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. ఫస్ట్ పాయింట్ ఇది, దీన్ని మనం మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. సరే, రెండోది ఇంపార్టెంట్ పాయింట్ నా దృష్టిలో, జూబ్లీ హిల్స్లో గణనీయంగా ముస్లిం ఓటర్లు, గణనీయంగా. ఎందుకంటే హైదరాబాదు పాత బస్తీలా కాదు, జూబ్లీ హిల్స్లో దాదాపు 1,00,000 పైగా ఓటర్లు ఉన్నారు, 1,25,000 దాకా ఉన్నారని అని చెప్తున్నారు. మరి అందుకనే ఎప్పుడు కూడా ఎంఐఎం పోటీ చేస్తూ ఉంటుంది ఇక్కడ, అంత గణనీయంగా ఉన్నారు అక్కడ. ఈసారి ఫస్ట్ స్టెప్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ ఏం లేదండి, మొత్తం రేవంత్ రెడ్డి ప్రధానంగా డైరెక్ట్గా సూపర్వైజ్ చేసుకున్నాడు. ఓవైసీని పోటీలో నుంచి తొలగించటం. ఓవైసీ అంటే ఆయన కాదు, ఆయన పార్టీ ఎంఐఎంని. అది ఒక ఫస్ట్ స్టెప్ అండి, మార్గము సుగమం చేసుకున్నాడు. ఎంఐఎం నుంచి పోటీలో నుంచి తప్పించటమే కాదు, ఎంఐఎం మద్దతు కూడా ఇవ్వటం. ఈ రెండు ఫస్ట్. అసలు అంత మాత్రాన ముస్లిమ్స్ అందరూ ఓటేస్తారా? ఇది చాలామందికి సందేహం ఉండొచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ కూడా ముస్లింలకు అనుకూలంగానే ఉండేది కదా, ఓవైసీ మంచి రిలేషన్స్ మెయింటైన్ చేశాడు కానీ వచ్చినది మీ అందరికీ అనుమానం ఉండొచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎంఐఎం రిలేషన్స్ ఎప్పుడూ కూడా ట్రాన్సాక్షనల్ రిలేషన్స్ తప్పితే ఎమోషనల్ రిలేషన్స్ కాదు. ఇది మనం మర్చిపోవద్దు. ఒకనాడు కాంగ్రెస్ తోటున్నా, ఇవాళ బీఆర్ఎస్ తోటున్నా, మళ్ళా తిరిగి ఇప్పుడు రేవంత్ రెడ్డితో వచ్చినా వాళ్ళ రిలేషన్స్ ఎప్పుడూ ట్రాన్సాక్షనల్, ఎమోషనల్ కాదు.
ఇదే తేడా. మీరు బెంగాల్ అనుకోండి, మమతా బెనర్జీ తోటి ముస్లిమ్స్ ఇవాళ ఎమోషనల్గా టైఅప్ అయ్యారు. అదే బీహార్లో ఒక మేరకు ఆర్జేడీ తోటి, ఎంఐఎం లేని చోట ఆర్జేడీ చోట ఆర్జేడీ తోటే ఉన్నారు ఎక్కువగా. అలానే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీతోటి. మరి ఇక్కడ అంటే మోరోవర్ దృష్టిలో పెట్టుకోండి, ఆ మూడు రాష్ట్రాలు నేను రిఫర్ చేసిన వాటిలో వేరే ప్రత్యేక పార్టీ వాళ్ళలో గణనీయంగా ఎప్పుడు లేదు. సో వాళ్ళు డైరెక్ట్గా ప్రతి ఓటర్లే, ముస్లిం ఓటర్లే డైరెక్ట్గా ఈ పార్టీలతోటి ఎమోషనల్ టైఅప్ పెట్టుకున్నారు. కానీ ఇక్కడ అలా కాదు. ఎంఐఎంది ట్రాన్సాక్షనల్ రిలేషన్షిప్. అది దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడు ఏ అవకాశం ఉంటే ఆ ప్రకారంగా దాన్ని మారుస్తుంటారు, పావులు కదులుస్తూ ఉంటారు ఎంఐఎం. దీంతో పాటు మార్గం సుగుమైంది కదా. మరి ముస్లిం ఓటర్లని ఎలా ఆకట్టుకోవాలి? ఇది ఒక్కటే సరిపోతుందా? ఎంఐఎం సపోర్ట్ చేస్తే సరిపోదు. ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనం మర్చిపోకూడదు ఏంటంటే, ఇక్కడ దేశవ్యాప్తంగా ఇవాళ ముస్లిమ్స్ కాంగ్రెస్ వైపు ర్యాలీ అవటానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ర్యాలీ అవ్వటం కన్నా కూడా కాంగ్రెస్ వాళ్ళ తరఫున మాట్లాడటం మొదలుపెట్టింది. ఈ సానుకూల వాతావరణం ముస్లిం మైండ్ సెట్ మీద పనిచేస్తుంది. ఇది బేసిక్ ఈ నేపథ్యం, అది మనం మర్చిపోవద్దు. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ చూసుకున్నప్పుడు ఆ నేపథ్యం కూడా పనిచేస్తుంది ముస్లిమ్స్ మీద. ఓవరాల్గా ముస్లిమ్స్ ప్రో కాంగ్రెస్గా మారుతూ ఉన్నారు. రెండోది, దీంతో పాటు మీకు స్వయంగా అసలు ఎప్పుడూ లేని పద్ధతుల్లో రేవంత్ రెడ్డి ప్రత్యక్షంగా ఎంత దీనికైనా వెళ్ళి ప్రచారం చేయటం మొదలుపెట్టాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఉప ఎన్నికకి ఏదో వస్తే అసలు కొంతమంది రారు, అసలు ముఖ్యమంత్రులు వచ్చినా ఒక మీటింగ్ మాట్లాడి వెళ్తారు. ఈయన అట్లా కాదు, అసలు అది ఒక మామూలు ఎన్నికల్లో ఎలా అయితే లైఫ్ అండ్ డెత్గా తీసుకున్నాడో అలా వచ్చి పబ్లిక్గా ముస్లిమ్స్ని అప్పీల్ చేసుకోవటం, కాంగ్రెస్ మతలబ్ ముస్లిం, ముస్లిం మతలబ్ కాంగ్రెస్ అంటే మీకు అనిపించవచ్చు నేషనల్ మీడియా అంతా కూడా ఇదంతా చూపించింది. ఆయనకు పోయి ఆయనకు కావాల్సింది గెలవటం, లేకపోతే గెలవకపోతే ఆయన పదవికే ముప్పు. అందుకని ఏంటి ఆయన దీనికి ఎట్లయినా గెలవాలి, మీడియా ఏమనుకుంటే నాకేంటి, ముస్లిమ్స్ ఏమనుకుంటున్నారనేది ఇంపార్టెంట్. ఇది రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి వ్యూహం. అది కూడా సరిపోద్దని చెప్పి కార్యాచరణ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వటం, ఖబరస్థాన్ స్థలము ఆ ఏరియాలో ఇవ్వటానికి ప్రయత్నం చేయటం, సక్సెస్ అయినా కాకపోయినా ఇవన్నీ ముస్లిమ్స్ని అట్రాక్ట్ చేయటానికి కావలసినంత అందరూ బీఆర్ఎస్ వైపు ఉన్న వాళ్ళు అందరూ మారకపోవచ్చు. ఒక సెక్షన్ని మార్చటంలో కొంతమేర, నిజం కొంతమేర అంటే చాలా వరకు రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యాడు. కేవలం కేవలం రేవంత్ రెడ్డి ఇదంతా కూడా. ఇది ముస్లింల వైపు. రెండో వైపు ఏం చేశాడు? అసలు తెలుగుదేశం జూబ్లీ హిల్స్లో తెలుగుదేశం అనుకూల వర్గాలు ఓటర్లు గణనీయంగా ఉన్నారు. వాళ్ళని ఎలా అట్రాక్ట్ చేయగలిగాడు? పాత వీడియోలు చూపించాడు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఈ కేటీఆర్ మాట్లాడిన మాటలేంటి, ఎవరో బయటకు వచ్చి నిరసన ప్రదర్శనలు చేస్తూ వచ్చిన మాటలు మాట్లాడిన వీడియోలన్నీ కూడా బయటకు తీశాడు. అంటే తెలుగుదేశం నాకు తెలిసి బ్యాక్ ఛానల్స్లో కూడా వర్కౌట్ జరిగింది. ప్లస్ ఇక్కడ డైరెక్ట్గా క్యాంపెయిన్లో కూడా కేటీఆర్ యొక్క టీడీపీ, చంద్రబాబు నాయుడు అన్నా టీడీపీ అన్నా ఎలా ఇదిగా మాట్లాడాడు అనేది ప్రజలకి ఒకటి నేరేటివ్ చూపించగలిగాడు. మూడోది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, కేసీఆర్ వ్యతిరేక ఓట్లు, బీఆర్ఎస్ కేసీఆర్ వ్యతిరేక ఓట్లు బీజేపీ వైపు కూడా గణనీయంగా ఉన్నాయి. ఈ ఓట్లని కూడా అట్రాక్ట్ చేయగలిగాడు. ఎందుకంటే బీఆర్ఎస్ గెలుస్తుందనగానే వీళ్ళల్లో కూడా బీఆర్ఎస్ గెలవకూడదని ఉంది. అయితే వచ్చిన ఒపీనియన్ పోల్స్ అంతా వచ్చింది ఏంటంటే బీజేపీకి ఇక్కడ అంత సీన్ లేదు అనేది. లేనప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? బీఆర్ఎస్ని ఓడించాలంటే కాంగ్రెస్ ఓటేయాలి. బీజేపీ నాయకత్వం చెప్పి ఉండకపోవచ్చు, వాళ్ళు కొలాబరేట్ అయినట్టుగా నాకెక్కడ ఆధారాలు లేవు. కానీ ఓటర్లు అలా ఉండదు కదా, ఓటర్లు ఎవరు కొలాబరేట్ చేయరు. వాళ్ళ మనస్తత్వం ఎట్టా ఉంటుందంటే, ఇప్పుడు వాళ్ళు యాంటీ బీఆర్ఎస్ అనుకోండి, బీఆర్ఎస్ ఓడిపోవాలి అంతే. ఎవరు గెలిచేటట్టుంటే వాళ్ళు ఓటేస్తారు. వాళ్ళు కోర్ ఓటర్స్ కాకపోవచ్చు కదా. ఇదొకటి. సో ఇలా ఇది కేవలం అండి. సరే, ఈయన ఎప్పుడు ఉండే అధికార దుర్వినియోగం, మంత్రులు అందరిని పెట్టి నియోజకవర్గానికి పోలింగ్ బూత్ దాకా డబ్బులు విపరీతంగా పంచటం, ఇవన్నీ కూడా అన్నీ కలిపి వెరసేమైందంటే ఒక సెక్షన్ బీఆర్ఎస్కు ఓటు వేద్దామనుకున్నటువంటి సెక్షను అటు ముస్లిమ్స్లో కానీ హిందువుల్లో కానీ మొత్తం కూడా ఆ సెక్షన్ ఒక సెక్షను మార్చగలిగాడు. అదే చాలు. ఆ ఒక్క సెక్షన్ మారటంతోనే జూబ్లీ హిల్స్లో సీన్ రివర్స్ అయిపోయింది. ఒక్కటి మాత్రం నిజం, ఇదేదో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్కి సానుకూల పవనాలు వీస్తున్నాయనుకుంటే పొరపాటు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికే ఇది పరిమితం. రాష్ట్ర వ్యాప్తంగా వాగ్దానాలు అమలు చేయని కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది, వ్యతిరేకత లేకపోవటం కాదు, దాన్ని ఎవరు సొమ్ము చేసుకుంటారనేదే అత్యంత కీలకమైనటువంటి విషయం. ఎంతకన్నా నాకు తెలిసి నా క్విక్ అనాలసిస్ ఇది. మరి క్విక్గా ఇంకోటి కూడా చెప్పుకుందాం. మరి బీజేపీ ఎందుకు ఇంత అధ్వాన పరిస్థితి ఉందనంటే, ఒకటి నేను ఇందాకనే చెప్పాను, జూబ్లీ హిల్స్ బీజేపీకి ఎప్పుడూ కూడా స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీ కాదు.
పార్లమెంటు వేరు, ఆ వాతావరణమే వేరు ఉంటుంది. అసెంబ్లీలో ఎప్పుడు స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీ కాదు. రెండోది, ఎటు ఓడిపోతుంది అనేది బీజేపీకి ఓటేసే వాళ్ళల్లో కూడా ఒక భావన రావటం. మూడోది, నా దృష్టిలో బలహీనమైన నాయకత్వం ఉండటం. బండి సంజయ్ పడిపోయిన కాడి నుంచి, తీసేసిన కాడి నుంచి కూడా బీజేపీ గ్రాఫ్ డౌన్ అవుతుంది తప్పితే పెరగట్ల. తమిళనాడులో అన్నామలైనట్టయితే తీసేయటం, ఇక్కడ బండి సంజయ్ని తీసేయటం నా దృష్టిలో బీజేపీ అధినాయకత్వం చేసినటువంటి వ్యూహాత్మక తప్పిదం. అయితే ఇది ఒకందుకు మంచిదే. ఎట్లా మంచిదనంటే, ఇవాళ కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ అనేది జనాల్లో క్రమక్రమంగా తొలగిపోతా ఉంది. రెండు ఎన్నికల్లో ఓడిపోయింది, బీఆర్ఎస్ గెలవలేదు. అయితే ఇక్కడ దేన్ని బట్టి ఆధారపడి ఉంటుంది? ఆ అపోజిషన్ స్పేస్ని దాన్ని ఎన్కాష్ చేసుకునేటువంటి క్యాపబిలిటీ బీజేపీకి ఉందా, ఇప్పుడున్న నాయకత్వానికి ఉందా? అది ఇంపార్టెంట్. ఒకే ఒకటండి, దీన్ని కేంద్ర నాయకత్వం కూలంకషంగా పరిశీలన జరిపి కరెక్టివ్ మెజర్స్ తీసుకుంటే అటువంటి అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.